నమస్కారం చంటి గారు.
నమస్కారం నమస్కారం.
చంటి గారు,
చంటి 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 చండుకోరోడు.
చంటిగా కుర్రాడు. బిగ్ బాస్ 9 చూస్తున్నారా?
బిగ్ బాస్ 9 ఇప్పుడు డైలీ ప్రతిరోజు నేను చూస్తున్నాను. ఒకళ్ళు కూడా నేను పట్టించుకుంటే బిగ్ బాస్కి వెళ్దాం అనుకున్నాను. ఒక నేను బిగ్ బాస్ నేను వెళ్ళబోతున్నాను. నాలాంటి వాళ్ళు నాకు మా ఊర్లో నేను మా ఇంట్లో ఆధార్ కార్డు లేదు, మా ఊర్లో నాకు ఆధార్ కార్డు లేదు, మా అమ్మ నాన్న చిన్నప్పుడు చనిపోయారు, మా అందరూ నన్ను ఎవరు పట్టించుకోరు, ఒక ఆధార్ కార్డు లేదు, ఏమీ లేదు.
ఎప్పుడు?
నేను మాత్రం ఎప్పటి నుంచి బిగ్ బాస్కి వెళ్దాం అనుకున్నాను, కానీ అందరికీ డబ్బున్న వాళ్ళందరికీ బిగ్ బాస్లో ఛాన్స్ చెప్తారు. నాలాంటి వాళ్ళు గరీబ్ వాళ్ళకి బిగ్ బాస్లో ఛాన్స్ ఎందుకెవరు? నేను బిగ్ బాస్కి వెళ్ళాలని, నేను బిగ్ బాస్లో ఛాన్స్లో నేను బాగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలా, బిగ్ బాస్ చేయాలి నేను కోరిక.
మరి మనలో ఉండే మల్టీరాజు మన్మధరాజు అనలేరు కదా.
అయితే మన్మథరాజు అసలు మల్టీ సార్ మన్మథరాజు అసలు ఏం జరిగిందంటే మన్మథరాజుకు ఇక్కడ దండ చేశాడు, పెసలు కట్టుకుని పాపం గరి తాగుబోతులు అందరూ కొట్టేశారు, చిల్లరగారు అందరితో అంత దెబ్బలు తిన్నాడు, దండ చేశాడు. పోయి నాగార్జున గారు ఇచ్చి ఛాన్స్ ఇచ్చారు అవకాశం. పోయి పోయి బిగ్ బాస్లో ఏం చేశాడు అనుకున్న అమ్మాయి శ్రీముఖి ఉంది కదా, శ్రీముఖి తొలబడ్డాడంట. మరి శ్రీముఖి తొలబడితే మరి నాగార్జున బయటికి వెళ్ళేశాడు. మరి అలా ఆడవాళ్ళు అలా చేయొచ్చు, మరి ఆడవాళ్ళు చేస్తేనే ఈ రకంగా అయిపోయాడు లైఫ్లో.
కాళ్ళ మీద పడ్డాడు, నాకు అవకాశం ఇవ్వండి అని.
లేదు కాలువ మరి శ్రీముఖి కాళ్ళ మీద అలా అవకాశం పడచ్చా? మరి అమ్మాయి యాంకర్ లేడీస్ కదా, మగవాడు కాలు పెట్టుకుంటే ఆడ పడతాడా? మరి అందుకే యాంకర్ మీద పడ్డాడంట. మరి యాంకర్ని అలా అలా చేయొచ్చా? అందుకే అలా చేయబట్టేనే ఆ నాగార్జున బయటికి పంపనాడు ఆయన. ఇప్పుడు అగ్ని పరీక్షలకు వెళ్ళాడు కదా, ఇప్పుడు సాయంత్రం రాదు ఇంక మళ్ళీని. అదే సాయంత్రం నాకు ఇచ్చి ఉంటే నేను అలా దూరంగా ఉండు, నువ్వు దగ్గరికి వెళ్ళకూడదు. ఇప్పుడు మైక్ పెట్టు, ఇప్పుడు దూరంగా ఉండి మాట్లాడాలి. ఎప్పుడు ఆడవాళ్ళు గౌరవించాలి, ఆడవాళ్ళని బాగా ప్రేమించాలి, గౌరవించాలి.
సో మన్మధరాజు చేసింది తప్పు అంటారు.
మన్మథరాజు చేసిన మహా మహా తప్పు, చాలా తప్పున్నారా తప్ప. వాళ్ళు ఎంతలాగా అసలు మన్మథరాజుకి బిగ్ బాస్ ఛాన్స్ పంపించింది నేను, బిగ్ బాస్లో ఛాన్స్ పంపించింది నన్ను. అన్న మన్మథరాజు గారు అంటే మీరు ఫేమస్ అవుతాను నన్ను కూడా ఇవ్వండి అంటే ఇస్తా అని చెప్పాడు. బిగ్ బాస్ నాకు కూడా ఇస్తానని వాడు చేసుకున్నాడు నా ఆడు వెళ్ళాడు బిగ్ బాస్కి. అందుకే నన్ను మోసం చెప్తే మరి ఎలా ఉంటుంది మరి.
మరి స్టేజ్ మీద టాలెంట్ చూపించమంటే ఏంటంటో పిచ్చి పిచ్చిగా చేశారు కదా, చూసారు అది?
అది చూసే తేజ్ మీద తేడా చూసి అది కూడా చూశాను. పిచ్చి పిచ్చిగా చేయమంటే మన్మథరాజు అలా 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 చేయించాడు.
అదేంటిది అది?
కూడా ఉండాలి, అది పిచ్చి పిచ్చి చేశాడు కదా, ఆడుకోవాలి కదా బిగ్ బాస్లో ఆడుకుందాం.
ఎందుకు ఎందుకు ఉండాలి చెప్పు. ఏం ఆడుకుంటున్నావు?
నేను ఎవరిని సంటి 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 చండుకోరండి.
ఎలా ఆడుకుంటావు చూపియాలి కదా, చూపిస్తేనేగా వీడియో అక్కడ దాకా వెళ్ళిద్ది.
ఇగో నేను బిగ్ బాస్లో నేను ఇలా ఇలా ఆడుకుందామని.
అదేంటది నాగార్జున?
ఇది నాగార్జున,
ఓకే, అలా ఎగరేసి అంతవా? ఓకే, టైట్లు వేసుకోండి.
ఇది నాగార్జున అంటే నేను అలా ఆడుకోవాలని బిగ్ బాస్లో ఒకటే కోరిక అబ్బా.
అదే
నేను మన్మథరాజులాగా నేను యాంకర్ తొలబడడం నేను అలా చేయను.
తొల్ల పట్టలేదు, ఆయన కాళ్ళ మీద పడ్డాడు. తప్పుగా మాట్లాడదు.
తొల్లబట్టాడబ్బా కాలం ఇలా అన్నాడు అనుకో,
కాళ్ళ మీద పడ్డాడు.
అవి కాళ్ళు, అవి
కాళ్ళు కాదబ్బా నీ
ఇవి కాళ్ళు, ఇది తొడ అంటారు.
తొడ మరి ఎందుకని బిగ్ బాస్లో నా తీస్తారు ఆయన్ని?
ఓకే, కాళ్ళ మీదే పడ్డాడు. ఆయన పాట పాడమన్నారు, పాడాడా?
టాలెంట్ చూపించమంటే
కాళ్ళ మీద పడ్డాడా?
పడ్డాడు.
అందుకే తీసాడు.
అందుకే పాట పాడలేక కాల పాడకూడదు.
మరి పాడు, నువ్వు పాట పాడు మంచిగా.
నాకు ఈ పాట ఏమను
కెమెరా అటు ఉంది, కెమెరా అటు.
దాని లైవ్లో కొడతాడు దాడి.
కెమెరా అటు ఉంది, కెమెరా అటు ఉంది, మరి అక్కడ కెమెరా అటు ఉంది, కెమెరా అటు
లైవ్ లేదు.
మా దాడి ఎవరికొకండి సరదాగా ఎడగారు కొడతాడు మా దాడి, మంచోడు.
అటు ఉంది కెమెరా. ఆ పాడు
నా మనసులో నీత్రమా నీత్రమా అరరాల నిన్ను వినుమా తొలి తొలి ప్రేమ, నా ఎందుకని నేలంటే కలవరిస్తుందని, నా కోరికలు నీ ప్రేమ కలవరిస్తుందని, నీ ప్రేమ నా మనసులో నీత్రమా అరరాల నిన్ను వినుమా తొలి తొలి ప్రేమ.
మైక్ దగ్గర పెట్టండి యాంకర్ గారు.
ఇది మన్మధుడు.
ఓకే,
మన్మధులోని వద్దురా సోదరా నీ పెళ్ళంటే నూరేలిమంటారా, కళ్యాణమే వద్దురా ఓ నారి హ్యాపీ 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 వద్దురా ఓ సోదరా నీ పెళ్ళంటే గోతులో పడొద్దురా, గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుందా, పెదవుల్లో నీ ప్రేమ మనసా మనసా ఓ మనసా నువ్వు
తప్పు తప్పు పాడు.
తప్పు పాడుతున్నారు,
ఎన్ని పాటలు
ఎలా
తప్పు పాడుతున్నారు.
మనోడు మిక్సీలో వేస్తాడు పాటలన్నీ.
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుందా, పెదవుల్లో నీ ప్రేమ ఏమౌనం తెలుస్తుందా, మనసా మనసా ఓ మనసా పువ్వులో ఉన్నది నీ నవ్వులో లేనిది,
ఏ మౌనం
అదేంటి అది
పువ్వులో ఉన్నది నీ నవ్వులో లేనిది, నన్నిలా మార్చుకోవాలని పరివాని మార్చుకోవాలని గుండెల్లో ఏమో అచ్చం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం.
వద్దొద్దు, బాలసుబ్రహ్మణ్యం గారు అది వచ్చి కొట్టేస్తారు.
బాలసుబ్రహ్మణ్యం గారి పేరు.
ఆయన చనిపోయాడు కదా, ఆయనకి చంగని వాయిస్ రావాలని వాయిస్ పీస్ అబ్బా.
సరే డైలాగ్ చెప్పు, బాలకృష్ణ డైలాగ్ చెప్పు.
డైలాగ్ పెద్ద బాలకృష్ణ,
బాలకృష్ణ
నీ ఊరు వచ్చా, నీ ఊరు వచ్చా, నీ ఇంటికి వచ్చాను, నట్టుకు వచ్చాను, నీ పుట్టుకు వచ్చాను, నీ మూతి మీద మీసమైతే మలతడమైతే రారే చేసుకుంటా కసురుతో కదా కంటి చూస్తాను చంపేస్తా వస్తావా? యుగం మారింది. ఎలా ఉంది?
ఛత్రపతి
నీ అమ్మ కాదురా నా అమ్మ, నా ఒక్కడికే అమ్మ. వాడిపోతే వాడిపోతే వాడిపోతాడు అమ్మ మొగుడైనా ఎవరన్నా అధికారికి వస్తే అప్పలాడు పోడెత్తుతాయి.
డైలాగ్ మొత్తం చెప్పాలి.
వాడిపోతే వాడిపోతే వీడిపోతా,
వాడిపోతే వాడిపోతే కాదు, ఒకసారి
నేను చెప్తానబ్బా, వాడు వాడు వాడిపోతే వీడిపోతాడు అమ్మ మొగుడైనా అధికారం కోసం ఎగబడితే పోడెత్తుతాయి.
అధికారం కోసం ఎవరైనా ఎగబడితే. అదేంటి అయిపోయిందా?
చాలా ఉన్న డైలాగ్.
మహేష్ బాబు
ఎవడ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవద్దు, వాడే పండుగాడు.
మైండ్ పండుగాడు.
నాకు చెప్తున్నాడు
పవన్ కళ్యాణ్.
అరే, ఎవడ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవద్దు, వాడే సంటి సంటికోరోడు. ఎలా ఉంది? వాడే సంటికోరోడు.
పవన్ కళ్యాణ్.
నాకు తిక్కు ఉంది, దానికి లెక్క ఉంది, ఆ తిక్కడ చూపిస్తాను, ఆ లెక్క చూపిస్తాను. నేనే పోటీ, నాతో పోటీ, నేనే పోటీ, నాతో పోటీ. ఇది సింహం గడ్డం వేసుకోదు, నేను గీసుకుంటా. నేను సింహంలో అడగండి, సింహం గడ్డేసు, సింహం నిద్రపోదు, నేను నిద్రపోను. నాకు స్టైల్ ఉంది, నాకు లుక్ ఉంది, నాకు స్టైల్ ఉంది, నేనే పోటీ, నీ స్టైల్ నాలో లుక్ లేదా, నాకు స్టైల్ లేదా?
ఆ.
మెగాస్టార్ చిరంజీవి గారు.
వీరశంకరెడ్డి, వీరశంకరెడ్డి మొక్కే గదని పీకేస్తే పీక కోస్తా. అప్పకు పుట్టావా? అప్పకు పుడితే పసిపిల్లని చంపేస్తావా? అప్పకు పుడితే పసిపిల్లని చంపేస్తావు. అది నా కొడుకు, నువ్వు కన్నావు పోషించావు, నీ కొడుకా నువ్వు కన్నావు పోషించావా? చూడరా తల్లి ఎంత ఎడుతుందో. ఇటువంటి తల్లిని కొడుకుని తెచ్చేవగలవా? ఇవ్వలేవు. అమ్మ రోజు ఎదిగే మొక్కకు నీలే ఈ పాపాను మూటగట్టలేవు. ఈ పాపాను ఎదిగి చూడరా ఎంత తల్లి ఏమో ఏడుతుందో. కొడుకుని చంపావు నువ్వు, కొడుకుని చంపుతావు నువ్వు, కొడుకుని చంపుతావా? నీకు
రానా రానా రానా
డైలాగ్ చెప్పమంటే
దమ్ముంటే నీకు ఒక్కసారి చౌకో తాలూకాన్, చౌకో తాలూకాన్ తప్పు నా వైపు ఉందని బతిపోయినావు, లేదంటే మీ అందరు తలలు తీసుకెళ్ళిపోని. ఇంద్ర
రామ్ చరణ్, రామ్ చరణ్.
షేర్ ఖాన్, షేర్ ఖాన్, షేర్ ఖాన్, షేర్ ఖాన్,
షేర్ ఖాన్ కదా, షేక్ ఖాన్.
ఆయన చెప్పింది
షేర్ ఖాన్. ఒక్కొక్కరు కాదు 100 మందిని ఒకేసారి రమ్మని చెప్పు, లెక్క తక్కువైనా సరే.
అయిపోయిందా?
అలాగా అప్పుడు ఇగో అమరేంద్ర బాహుబలి అని నేను, ప్రేమ దాకానికని ఎందుకంటే నేను ప్రమాదకం పూర్తి మంచిగా ఉంటానని ప్రేమ దాకానికని అమరేంద్ర బాహుబలి అని నేను దేశమంతా ఇదే నా మాటే శాసనం.
ఇగో.
ఇది నా ఓల్డ్ డైలాగు.
మరి అంటే బాహుబలిలో ఉంటది కదా, Prabhas ముగ్గురిని పెట్టుకుని డాన్స్ చేస్తాడు
Allu Arjun.
అందులో కట్టప్ప కత్తో పుడతాడు కదా, అగ్ని సాక్షిగా
తెలుసా?
Okay right. Allu Arjun, Allu Arjun, Vaishali.
అలా ఆలోచన.
Phone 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 phone.
Vaishali అదే అంటాడు కదా, వైశాలి వైశాలి నువ్వు వస్తావు రావట్లేదా? ఆ దుంపలు తిని మైండ్ దొబ్బింది నీకు. హే పదండ్రా, నువ్వు రాపోతే నేను వెళ్ళిపోతు, మళ్ళీ తిరిగి రాను. నువ్వు రాపోతే నేను వెళ్ళిపోతున్నాను. హే పదండ్రా, అది రాదు మామ మామ అది వస్తుంది. హే అది రండి రండ్రా. మట్టమ్మ మట్టి జాయింట్లు జారిపోతాయి, జాయింట్లు ఇరిగిపోతాయి అలా అన్నమాట. డైలాగులు అనుకుని కొన్ని చెమట.
పుష్పలో, పుష్పలో
ఈ పుష్ప అంటే పవర్ అనుకున్నావా పైరే, తగ్గేది లేదు.
ఇంటర్నేషనల్.
ఈ పుష్ప అంటే పవర్ అనుకున్నావా పుల్లి పైరే. ఇండియాలో ఉన్న దేశంలో ఉన్న ఒక ఉండింది సాముగోడు ఇంట్లో ఉంటున్నాను, ప్రెసిడెంట్ ఆయన ఇంట్లోని మంచివాడు సాముగోడు.
సరే, లాస్ట్ అండ్ ఫైనల్ గా బిగ్ బాస్ 9 హిట్ అంటారా?
నేను వెళ్తాను బిగ్ బాస్ పక్క హిట్ అవుద్దబ్బా.
ఎందుకు
బిగ్ బాస్ పక్క ఈసారి పక్క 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 హిట్ అవుద్ది, బరబర పక్క హిట్ అవుద్ది.
ఎందుకు ఇట్టయితే చెప్పు, ఎందుకు ఇట్టయితే చెప్పు.
నేను వెళ్తే బిగ్ బాస్ ఎట్టే హిట్ అవుద్ది.
నువ్వు వెళ్తే చూసేవాళ్ళు కూడా ఇంకా చూడరు.
నేను వెళ్తానబ్బా, నేను ఎవరిని సంటుకోరండి, సంటి సంటి సంటుకోరండి. బిగ్ బాస్లో నన్ను ఎవరిని పిలుస్తారు అనుకున్నావు?
మరి వీళ్ళందరూ అన్న తమ్ముళ్ళు అంటున్నారు.
లేదబ్బా, అందరూ నన్ను బిగ్ బాస్లో నన్ను
ఇప్పుడు కాదు తమ్ముడు, పాటలు పాడావు, డైలాగ్ చెప్పావు, ఏంటి మోనాలిసా లవర్ అన్నావు,
కాదబ్బా మూల బచ్చే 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 అన్న. బిగ్ బాస్లో నన్ను అందరూ నా కోట్ల మంది ఒరే ఇలా రారా ఇలా రారా యారా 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 యారా
ఏముంది? అలా పిలవరు, అలా పిలవరు,
యారయ్యా యారయ్యా
యారా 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 సంటుకోరోడు అని పిలవాలి బిగ్ బాస్లో నన్ను.
అలా పిలవరు.
యారయ్యా.
సారు అన్నయ్య తమ్ముడు అని అలా పిలుస్తారు బాయ్, అలా పిలవరు తమ్ముడు.
అలా కాదు నన్ను ఒరే యారా చండుకోరోడు యారా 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 చండుకోరోడు యారా పాలు తగిన చండుకోరోడు అని పిలవాలి నన్ను.
పాలు అక్కడ దొరకవు, నువ్వు డబ్బా పాలు తీసుకెళ్తావు.
అది నవ్వబడతాం మా దాడి అయితే మా ఆయన కొడుకుని మా బెదవాడికి ఎత్తికి చెయ్యి.
మరి మీ మమ్మీ ఏది?
మా మమ్మీ శ్రీముఖి. అందుకే నన్ను చాలా చాలా చంటి చంటి చంటికోరండి. అందరూ నన్ను ఒరే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా?
అంటే ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు శ్రీముఖిని?
మా డాడీ నాకు 3 పూటలు అన్నం పెడతాడబ్బా, నా సొంత కొడుకుని మా డాడీ.
అన్నం పెడితే కొడుకు.
మా కొడుకే నాకు మొన్న 50 రూపాయలు ఇచ్చాడు. ఆయన మా కృష్ణ మా దేవుడైనా. అందుకే ఎవరికి
ఆహా, పాట పాడు. దండా.
దండాలయ్యా ఉండా. మా డాడీ బెల్లు కొనిచ్చాడు. ఒకటి ఎంత అనుకున్నావు బెల్లు, నువ్వు 150 రూపాయలు బెల్లు కొనుక్కోమని డబ్బులు ఇచ్చాను. బెల్లు కొనుక్కున్నాను. కడుపు తినమంటే ఇది కొనుక్కున్నాను.
మమ్మీ శ్రీముఖి అంట.
చెవిచి దాడి సంటి తడుకోరండి. ఎప్పటికీ మమ్మీ శ్రీముఖి, మా డాడీ కృష్ణ.
మమ్మీ శ్రీముఖి అన్నారు. ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
నాకు తెలీదు లోకులుగా కూడా నాకు నానమ్మ అమ్మమ్మ వద్ది. అందుకని అందరూ నన్ను ఒరే ఇలా రారా ఇలా రారా యారా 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 చంటుకోరోడా చంటుకోరోడా అని పిలవారు. ఇన్ని అందరూ నన్ను ఒరే ఇలా రారా.
అంటే చెప్పిన డైలాగ్ చెప్తే చూసిన వాళ్ళకి బోర్ కొడుతుంది.
అయితే మా ఊర్లో లేని వాళ్ళకి
ఆహా, ఇప్పుడు నువ్వు అంటే ఫ్లాష్ న్యూస్ చెప్పావు శ్రీముఖి అండ్ బెజవాడ కృష్ణ పెళ్లి చేసుకున్నారని. నీకు బెజవాడ కృష్ణ డాడీ, శ్రీముఖి మమ్మీ అన్నారు. మరి ఎప్పుడు అనౌన్స్ చేస్తారు అందరికి?
శ్రీముఖి అంటే నాకు తెలీదు. శ్రీముఖిని మా డాడీ పెళ్లి చేసుకుంటే నేను పుట్టాను. నేను పుడితే నేను ఎవరిని సంటి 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 సంటికోరోని. అప్పుడు తర్వాత పుట్టిన తర్వాత నిన్ను ఎంత
అంటే శ్రీముఖిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
సార్, ఇది కల్లా జరిగిందా?
కళ కాదు పుట్టాను వెంటనే
ఏ బాబు, కెమెరాలు ఉన్నాయి రియల్.
మా డాడీ హైట్ తొందరగా పెద్దోడు అవ్వాలని, హైట్ అవ్వాలని నాకు కాంబలా నీకు ఎక్కువ ఇచ్చాడు.
కాంప్లేనా?
నేను వెంటనే పుట్టగానే కాంబలా తాగేశాను. కాంప్లేన్ కాంబలా తాగానే నేను అసలు మెయిన్ ఇంతే ఉండేవాడిని. ఇంత నుంచి నన్ను మొన్న పుట్టాను ఈ రోజు తొందరగా
మరి శ్రీముఖి గారు నిన్ను ముద్దుగా ఏమని పిలుస్తుంది?
వచ్చి నాన్న వచ్చి నాన్న అంటది. అడ్డు మమ్మీ వచ్చి నాన్న అంటది నన్ను. అలా
మరి శ్రీముఖి గారు ఎన్నిసార్లు ఎత్తుకొని ఆడిచ్చారు?
శ్రీముఖు నాకు లైఫ్ అంతా ఇన్నిసార్లు ఎత్తుకుని ఆడిచ్చారు నన్ను. బొమ్మలతో ఆడుకొని వచ్చి నాన్న పాకివాడిని. అలాగే మా డాడీ కూడా ఎందుకు కోపం వచ్చింది.
ఎందుకని ఇద్దరు దూరంగా ఉన్నారు డాడీను మమ్మీ?
ఇప్పుడు డాడీ ఎంత దూరం ఉన్నాడంటే శ్రీముఖికి మా డాడీకి గొడవ అయిపోయింది.
ఎందుకు? నీ వల్ల అయిపోయిందా?
గొడవ అయిపోయింది.
నీ వల్ల గొడవ అయిందా?
ఎందుకు అటువంటి కొడుకుని పెంచావు కదా, ఎందుకని శ్రీముఖి దాడి ఇద్దరు గొడవ అయింది. గొడవ అయిపోతే మళ్ళీ శ్రీముఖి మా దాడి ఇద్దరు కలుసుకున్నారు.
అయితే కెమెరాను చూసి చెప్పు.
మళ్ళీ ఎప్పుడు కలిసిపోయావా?
కలుసుకున్నారు. చాలా మంది వెళ్తే ఇగో చాలా మంచి మా శ్రీముఖి మా దాడి ఇద్దరు మంచి వాళ్ళబ్బా.
అంటే శ్రీముఖి మమ్మీ ఎప్పుడు తొందరగా రా, షూటింగ్ లో బిజీగా ఉండదు.
అమ్మ అమ్మ మమ్మీ మమ్మీ శ్రీముఖి మా మమ్మీ డాడీకి లైవ్లో ఉన్నాడు తొందర రా మమ్మీ.
చాక్లెట్లు,
చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ ఇప్పించాడు.
మరి డాడీకి ఏం తీసుకురావాలి?
డాడీకి నాకు అన్నం పెడతారు కానీ డాడీ దగ్గర డబ్బులు లేవు.
Beer bottle.
మరి బీర్ బాటిల్ తెమ్మను.
ఇగో దాడి దగ్గర
ఏమైంది, ఏం నెత్తుకుంటున్నారు?
డాడీకి అది ఇచ్చేసేయ్ బెలూను.
నాకెందుకు?
ఏ డాడీకి ఇచ్చేసేయ్ బెలూన్ ఇచ్చేసేయ్.
ఇగో దాడికి పాపం నవరత్నం తెచ్చాను, డబ్బులు లేవు.
నవరత్న ఆయిల్ ఇస్తావా?
అయ్యో డబ్బులు లేవా?
అయితే నాకు చెమట పడుతుంది,
ఆహా, మరి మమ్మీకి చెప్పు మరి డాడీ కోసం ఏమైనా తీసుకురమ్మని.
ఒక బీర్ బాటిల్ తెమ్మని చెప్పు.
డబ్బులు లేవు. అయితే నీకు డబ్బులు పడిపోయినాయి డాడీ, 20 రూపాయలు పడిపోయింది డాడీ ఓన్లీ.
అరే
అయితే ఉంటాయి కానీ మా డాడీ నువ్వు చెప్పను ఆపద మా బెదవాడికి అంటే నాకు ఎవరు నన్ను ఎవరన్నా అప్పు ఎందుకు అందరితో దెబ్బలతో ఉంటామని అందరి ముందు ఇప్పుడు లైవ్లో దేని కొట్టాడు, లైవ్లో కొట్టకపోతే నాకు ఇప్పుడు సొంత
ఆయన ఇప్పుడు ఇక్కడ లైవ్ నడుస్తుందని ఎవరు చెప్పారు నీకు?
మా డాడీ ప్రతిరోజు కృష్ణ ఛానల్ ఉంది బెజవాడ కృష్ణ, నన్ను ఆయన కొడిగినా నేను మా డాడీ ఎంతైనా ఒకటి మా డాడీ నన్ను చాలా మంది ఏడిపిస్తారు అందరితో ఎందుకురా దెబ్బలు
కెమెరా పెట్టారు నేనేమన్నా
ఎందుకని నైటీ మీద కూడా స్కిట్ చేశారా మీరు? నైటీలు వేసుకొని?
నేను నైట్ ఒకప్పుడు మా డాడీ ఒకప్పుడు నేను ఎన్ఎన్ఆర్లో కృష్ణార్లో నేను నైట్ వేసి తిరిగాను.
లైట్ మా డాడీ.
నేను చీర కట్టుకుని తిరిగితే మా డాడీ ఎందుకురా చీర కట్టుకుని తిరిగావు అన్నాడు. అయితే నాకు మా డాడీ భయం, మాది కృష్ణారంటే భయం ఎక్కువ. ఆ భయానికి నన్ను మా డాడీ కోపం వచ్చి ఎందుకు నువ్వు నాతో మాట్లాడుకుని నువ్వు ఆడదాను అని అనుకున్నా, మా మొగడుగా ఉండాలని నైట్ తీసమని చెప్పాడు. అప్పటి నుంచి నేను నైట్ చీర కట్టుకోను. మా డాడీ పరువు తీను, మా డాడీ పరువు కావాలి.
అంటే నైట్ చీర కట్టుకోరా?
నేను ఎవరిని సంటి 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 చండుకోరండి.
Thank you so much Chanti కుర్రాడు.